ఆహా, చిక్కుడుకాయతో గారెలు, కుడుము, వడలు ఏవైనా చేసుకోవచ్చండి. చాలా వెరైటీగా, ఎప్పుడు చేసే విధంగా కాకుండా చాలా వెరైటీ రుచితో, అంటే ఎప్పుడు తినేవే కాకుండా పిల్లలు ఇంట్రెస్ట్గా తినాలి, వాళ్ళకి పోషకాహారాలు అందాలి బాడీలోకి, అలాంటివే మనం చేయాలండి. దానికోసమే ఎప్పుడూ ఉప్మా, ఇడ్లీ, దోశ కాకుండా ఇలాగా ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నవి. ఈ చిక్కుడుకాయ అనుకోండి, వాళ్ళు తినరు. చాలా వరకు చాలా పిల్లలు కూడా చిక్కుడుకాయ తినరు. ఎంతో కష్టపడి పెడుతూ ఉంటాము ఫ్రై చేసి, అందులో ఉన్న గింజలు, ఆ తొక్కలు అవన్నీ తీసి పక్కన పడేస్తారు. అదే కదండి, నిజమే కదా నేను చెప్పింది. అలాంటప్పుడు ఇలా పెట్టండి. చిక్కుడుకాయలు ఒక కప్పు వరకు చూసుకొని ఆ పైన ఈ పైన తొక్క తీసేసి మధ్యలో పుచ్చులు ఉంటాయి కదండి, ఆ పుచ్చులు చూసుకోండి. చూసుకొని ఒక గిన్నె వరకు చిక్కుడుకాయలు గింజలతో సహా తీసేసుకోండి. నేను ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు బాగా ఆ చిక్కుడుకాయలు కడిగి ఒక కుక్కర్ తీసుకున్నాను. తీసుకొని అందులో వేస్తున్నాను. ఒక గిన్నె తీసుకున్నాను నేను చిక్కుడుకాయలు. చూసారు కదా, గింజలు ఉన్న చిక్కుడుకాయలు తీసుకోండి. సాధ్యమైతే నాటు చిక్కుడుకాయలు ఉన్నాయి తీసుకోండి, ఈ రెసిపీకి బాగుంటుంది. అందుకని ఇప్పుడు కుక్కర్లో వేసి నీళ్ళు కొద్దిగా పోయండి, ఎక్కువ అవసరం లేదు. అవి మునిగేంత వరకు పోసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. ఐదు విజిల్స్ వస్తున్నాయి అన్నప్పుడు ఆపేసేయండి. ఈలోపు ఈ రెసిపీకి కొత్తిమీర మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కొత్తిమీర కంపల్సరీ కావాల్సిందే. నేనైతే ఒక కట్ట మొత్తం వేసేసాను కొత్తిమీర, అంత బాగుంటుంది, ఆ ఫ్లేవరే అంత బాగుంటుందో అండి. అందుకని ఇప్పుడు ఆ కొత్తిమీర తీసుకొని నేను మొత్తం కట్ చేసేసాను. లాస్ట్లో చివర కాడలు ఉండిపోతాయి కదా, అది వదిలేసేయండి, అంతే. ఇప్పుడు మనకు కుక్కరు చూసారు కదా ఉడికిపోయినాయి. ఆ కొద్దిగా నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు వద్దు, ఆ నీళ్ళు ఉండవసరం లేదు మనకి, వంచేసేయండి. ఇప్పుడు ఇవి చల్లార పెట్టుకోండి. గింజలు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో, అసలు పప్పు గుద్దితో మెదిపేస్తే మెదిగిపోతాయి, అంత మెత్తగా ఉడికిపోయినాయి. అటుకులండి, అటుకులు ఒక కప్పు తీసుకొని ముందుగానే నానబెట్టుకోండి. అటుకులు చాలా ఈజీగా నానిపోతాయి. మిక్సీ జార్లో మనం ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం, ఎందుకంటే చల్లారిపోయినాయి కాబట్టి. ఇప్పుడు ఆ చిక్కుడుకాయలు మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోకి అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క వేసుకోండి. ఆ తర్వాత ఉసిరికాయ, ఒక్క ఉసిరికాయ ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉసిరికాయ కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది ఉసిరికాయ వేసుకుంటే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో మీకే తెలుస్తుంది. నీళ్ళు అన్నది ఒక్క చుక్క కూడా పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. చూసారు కదా, నేను మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇప్పుడు గిన్నెలో వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులో మనం వేసుకోవాల్సింది అటుకులండి. అటుకులు కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టాం కదా, ఆ నానబెట్టిన నీళ్ళు ఒకసారి వంపేసి మళ్ళీ ఒకసారి కడిగి నీళ్ళు లేకుండా అటుకులు వేయండి. మిక్సీ జార్లో నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా లేకుండా మిక్సీ పట్టుకొని రండి. అటుకులు ఎంతవరకు సాధ్యమైతే అంత మెత్తగా పట్టుకొని రండి అటుకుల్ని, నీళ్ళు అన్నది పోయొద్దు. ఆ తర్వాత బాగా ఘాటుగా ఉన్న పచ్చిమిరపకాయలు ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకొని కచ్చబచ్చగా మిక్సీ పట్టేసేయండి. పట్టేసి తీసుకొచ్చి అందులో వేయండి.
మంట ఉన్నవి తీసుకోండి, ఎందుకంటే మనం ఇందులో కారం వెయ్యం కాబట్టి. ఇప్పుడు బియ్యం పిండి ఒక చిన్న కప్పు తీసుకొని వేయండి. తర్వాత జీలకర్ర ఇప్పుడు మనం వేస్తున్నాము ఒక స్పూను, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ కొత్తిమీర మొత్తం వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా పోయకుండా మీరు కలుపుకోవాలి. అంటే మనం గారెపిండి ఎలా కలుపుకుంటాము ఆ విధంగా మీరు కలుపుకోవాలి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నది తినాలి కదండి, దానికోసం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూడా. నీళ్ళ నీళ్ళు లేకుండా కలిపాను కదా, ఇప్పుడు అది పక్కన పెట్టండి. ఈలోపు ఒక గిన్నె కానీ తప్పాల కానీ ఏదో ఒకటి తీసుకోండి. తీసుకొని కొద్దిగా నీళ్ళు పోయండి. పోసి ఒక క్లాతు మనము ఆవిరి కుడుము పాత రోజుల్లో ఎలా అయితే కట్టుకునే వాళ్ళమో ఒక గుడ్డ పెట్టి ఆ గుడ్డ ఏమో చాలా టైట్గా కట్టేసేవాళ్ళం కదా, ఆ విధంగా కట్టేసేయండి. లూజ్ ఉండకూడదండి, క్లాత్ అన్నది లూజ్ ఉండకూడదు. అడుగున నీళ్ళు ఉంటాయి చూసారా, ఆ నీళ్ళల్లోకి దిగిపోద్ది లూజ్ ఉంటే. అలా లేకుండా చాలా టైట్గా ఉండాలి. ఆ తర్వాత ఆ క్లాత్ మీద కొద్దిగా నీళ్ళు చల్లండి. చల్లి ఈ ముద్ద తీసుకొని ఆవిరి కుడుము మనం ఎలా అయితే పెట్టుకుంటామో ఆ విధంగా పెట్టుకోవాలి. ఒక్క చుక్క కూడా ఆయిల్ అన్నది మనం ఇప్పుడు దాకా ఇందులో వాడలేదు. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది మనం ఇందులో వేయలేదండి. ఆవిరితోనే ఇప్పుడు ఈ కుడుము అన్నది ఉడుకుద్ది. ఎంత మంచిదో ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి అందరికీ షేర్ చేయండి. మన విలేజ్ ఛానల్ చాలా ముందుకు వెళ్ళాలి. మంచి పోషకాలతో ప్రోటీన్స్తో ఉన్న వెరైటీ వంటకాలు మీకు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. అందుకోసమే ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు ఖచ్చితంగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు హై మంట మీదే, మరీ లో వద్దు. బాగా నీళ్ళు కెర్లిన తర్వాత మీడియంలో పెట్టండి, లోలో ఏం పెట్టవసరం లేదు. ఇప్పుడు ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేద్దామని చెప్పి తీసాము. నేను క్లాత్ అన్నది తీస్తున్నాను. మనం క్లాత్ పైన కూడా వేసేస్తాం కదా, అంటే ఆవిరితో ఉడకాలి కాబట్టి. ఈ మాదిరిగా ఇప్పుడు వచ్చింది చూడండి, నేను తీసి చూపిస్తాను. టచ్ చేస్తే అసలు ఎక్కడ తడి అన్నది అంటలేదండి. ఒక ప్లేట్ తీసుకొని తిరగేసేయండి, ఎందుకంటే మనం కింద ఆయిల్ కూడా రాయలేదు, రా అస్సలు రాయలేదు కాబట్టి మనం ప్లేట్లోకి తిరగేసుకోవాలి. తిరగేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు నేను తీసి చూపిస్తాను. చాలా బాగుందండి, స్మెల్ కాదు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఆవిరి కుడుము, చిక్కుడుగాయ గింజలు చిక్కుడుగాయతో ఆవిరి కుడుము మీరు తిన్నారా, ఇప్పటివరకు చేశారా అన్నది నాకు తెలియదు, ఒకసారి కామెంట్ చేయండి. రుచి అయితే చాలా బాగుంది, నేను ముందే చెప్తున్నాను. మీరు అసలు చాలా చక్కగా వండుకోవచ్చు, ఎక్కడ తడి పొడి అన్నది కూడా లేదు ఈ ఆవిరి కుడుముకి. పైగా చాలా మందంగా కూడా ఉండదన్నమాట. పిల్లలు మందంగా ఉంటే తినరు, వాళ్ళకి తగ్గట్టుగా పల్చగా కూడా ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది. నేను పట్టుకొని కూడా మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, అటు ఇటు తిప్పి కూడా చూపించాను, ఎక్కడ బ్రేక్ కూడా అవ్వదు మనకి.
ఇలా ఎన్నిక మనం ఎన్ని అయితే తయారు చేసుకున్నామో అన్నీ వేసేసుకోవచ్చండి. నూనె అన్నది వాడకుండా పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ పెట్టాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మనం కొంతమందికి గారెల్లాగా తినాలి, కొద్దిగా ఎక్కువ నూనె పోసుకొని తినాలి అని అనుకున్నప్పుడు మిగిలిన పిండి ఉంది కదా, అది కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. అంటే చాలామందికి డౌట్ రావచ్చు, నూనెలో వేసుకుంటే విడిపోయిద్దేమో అని. ఏమీ విడిపోదండి, నేను వేసి చూపిస్తున్నాను, గారెలే చేసి చూపిస్తున్నాను చూడండి. మనం చాలా ఈజీగా కూడా గారెలు చేసుకోవచ్చు, ఒక్క చేత్తో కూడా గారెలు చేసుకోవచ్చు అండి. నూనె బాగా కాగిన తర్వాత మీరు ఉన్న పిండి మొత్తం కూడా గారెలాగా వేసేసేయండి. ఆ గారెలు ఎలా ఉన్నాయంటే లోపల మెత్తగా, బయట చాలా క్రిస్పీగా, టేస్ట్ ఏమో అసలు మనకు బయట ఏ రెస్టారెంట్లో ఎన్ని వందలు పెట్టినా కానీ దొరకదు, అంత టేస్టు సూపర్ వచ్చిందండి. చాలా బాగుంది. ఆ కొత్తిమీర ఫ్లేవర్ ఉంది కదా, అదొకటి మనకి చాలా రుచిగా అనిపిస్తుంది తింటూ ఉంటే. వేడి వేడియే తినేసేయండి, సూపర్ ఉంటాయన్నమాట. కాకపోతే ఇదేంటంటే ఉట్టిగానే తినేయచ్చు, దీనికి చట్నీ ఖచ్చితంగా చేసుకోవాలి అన్నదేం లేదండి. కొన్నిట్లకి చట్నీ ఖచ్చితంగా కావాలి, కొన్నిట్లకి చట్నీ అవసరం లేదు. దీనికి ఉల్లిపాయతో పని లేదు. మీరు చూస్తున్నారు కదా, మనం కుడుము పెట్టుకునేటప్పుడు ఆయిల్తో పని లేదు. ఇది కావాలని చెప్పి మీకు చూపించడం కోసం వేస్తున్నాం, కానీ మామూలుగా అయితే అసలు ఒక్క చుక్క ఆయిల్ అనేది మనం వాడకుండా ఈ రెసిపీ చేసుకోవచ్చు. కుడుము రూపంలో, గారెల రూపంలో కూడా అలా చిన్న చిన్నవి వేసుకొని చేసుకోవచ్చండి, ఆయిల్ లేకుండా. ఇప్పుడు ఆయిల్లో మనకి రెడీ అయిన ఆయిల్ గారెలు చూసారు కదా, వచ్చేసాయి. సూపర్ టేస్ట్ అండి. నేనైతే సాస్ తీసుకొని వచ్చాను, ఒకసారి ముంచి చూపిస్తాను మీకు చూడండి. రుచి చాలా బాగుంది, అద్దరిపోయింది. మీకు నచ్చుతుంది అనుకున్నా, నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ ఇవ్వండి, ఎలా ఉంది అన్నది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. మంచి మంచి వీడియోస్ వస్తాయి.